మీరు చూస్తున్నది Pebbair Bulls market. ఎన్ని పళ్ళ కోడలు ఇవి?
అన్నా రెండు వందలు ఉన్నాయన్నా.
ఎన్ని ఎన్ని పళ్ళు ఉన్నాయి? రెండు రెండు రెండా?
అది 4 వందలు ఉంది, ఇది 2 వందలు.
ఇది రైట్ సైడ్ది నాలుగు పళ్ళట, లెఫ్ట్దేమో రెండు పళ్ళట. ఎంత ఉంటాయి రేటు వీటికి?
2,40,000 చెప్పిన.
2.40. ఏ ఊరు మనది?
చిందావిడ
చిన్నదగడ, చిన్నంబాయి మండల్, వనపర్తి జిల్లా. అడిగిరు ఎవరైనా వచ్చి మళ్ళా?
అడిగిరేనా?
ఎంత అడుగుతుండ్రు?
దాన్ని ఒక్కదాన్ని 1,15,000 అడుగుతున్నారు.
దాని నాలుగు పళ్ళ కూడా 1,15,000 అడిగినారు. నువ్వెంత అన్నావు మళ్ళా?
నేను 1,30,000కి అయితే పట్టుకోను.
1,30,000కి అయితే పట్టుకో అన్నావు. రెండింటిని ఎంత ఇస్తావు ఫైనల్?
రెండుకి ఫైనల్ 2,10,000 అయితే ఇస్తాను.
2,10,000 అయితే ఇస్తావు. ఏం పేరు నీ పేరు?
అల్లేనా
అల్లే అన్న. సేద్యమే నేర్పినా?
సేద్యం నేర్పినా, టైర్ పేట కూడా వేసిన.
సేద్యం పనులు, టైర్ బేట. ఎంత ఉంటాయి ఐటీవీ?
58 అనుకుంటా.
58 సైజు ఉంటాయి.
58 సైజు.
నెంబర్ చెప్పు సార్ నీది.
970 55 96 159 159 అన్న.
970 55 96 459 front 459 కాదు, 159.
1 1 1 5.
ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే రెండు నాలుగు పళ్ళ కోడలు సేల్ కాకుంటే ఈ చిన్నంబాయి మండల్, చిన్నదా అన్న, వనపర్తి జిల్లాకు చెందిన నన్ను కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి.
చిన్నదాడ.